హలో అండి, welcome back to busy house wife. December first వీక్లో తుఫాన్ వచ్చింది కదండి. ఆ టైంలో మేము తిరుపతి వెళ్ళామండి. అది కూడా alipiri మెట్ల మీదుగా వెళ్ళాము. ఈ alipiri మెట్ల మీదుగా వెళ్తూ ఉంటే మాకు దారిలో ఇలాగ జింకలు, అలాగే కొండల మీద నుండి జారే వాటరు చాలా అందంగా కనిపించాయండి. మేము బయలుదేరేటప్పుడు కొంచెం భయంగానే బయలుదేరాము, తుఫాను కదా ఎలా ఉంటుందో అని. కానీ వచ్చాక ఈ జర్నీ అంతా కూడా చాలా ఎంజాయ్ చేశామండి. అసలు ఒక్కొక్కటి చాలా అద్భుతంగా ఉంది. అదంతా కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా వీడియో తీసి ఈ ఒక వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. మేము ఈ తిరుపతి బయలుదేరేటప్పుడు మా వాళ్ళందరూ కూడా తుఫాన్లో ఎందుకు, అది కూడా మెట్ల మీదుగా, పోనీ మామూలుగా అయినా వెళ్ళిరండి అని చెప్పారు. అయినా మేము వినకుండా బయలుదేరామండి. చూసారా, ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయిందండి. సిక్స్కి మేము alipiri దగ్గరకు వచ్చాము. కానీ గేట్స్ వేసేసి ఉన్నారండి. అందరినీ ఒకసారిగా అంటే ఒక గుంపుగా చేసి పంపిస్తున్నారంట. అంటే రీసెంట్గా టైగర్ అటాక్స్ అవి జరిగాయి కదా, అందు గురించి ఒక్కొక్కరిగా కాకుండా అంటే కొంచెం తెల్లవారే వరకు కూడా ఎవరిని పంపించట్లేదు. ఇలాగా గేట్స్ క్లోజ్ చేసేసి ఒక యాభై వంద మంది అయ్యాక అప్పుడు పంపిస్తున్నారండి. ఇలాగ అందరం కలిసి వెళ్ళకపోయినా కనీసం దగ్గర దగ్గరగా ఒక బ్యాచ్ లాగా అన్నా వెళ్తూ ఉంటాం కదా, అందు గురించి ఇలా ఆఫ్ చేశారండి. చలికాలం మూలన సిక్స్కి కూడా వెలుగు రాలేదు. చూసారా, మేము కొంత దూరం వచ్చేసామండి. మెట్లు అయితే మాత్రం చాలా హైట్గా ఉన్నాయి. చాలా అలసటగా అనిపిస్తుంది. అలాగే ఈ అందాలన్నీ చూస్తుంటే అలసట అంతా కూడా పోతుందండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి alipiri మెట్ల మీదుగా రావడం. ప్రతి దాన్ని కూడా నేను చాలా ఎంజాయ్ చేశాను. అలాగే అలసటని, అలాగే ఈ ప్రకృతి అందాలని, జింకల్ని ప్రతిదీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశానండి. మేము సిక్స్కి బయలుదేరితే మాకు ఈ మెట్లన్నీ ఎక్కడానికి లెవెన్ అయిందండి. అంటే దాదాపు ఫైవ్ అవర్స్ పట్టింది. అంటే మధ్యలో చాలా టైంపాస్ వ్యవహారాలే చేశాంలేండి. కామన్గా త్రీ అవర్స్ పడుతుందంటండి, మాకు మాత్రం ఫైవ్ అవర్స్ పట్టింది. ఇలా కొంత దూరం వెళ్ళాక ఇలాగా అన్నీ కూడా దొరుకుతాయండి. అంటే టిఫిన్ స్టాల్స్, అలాగే స్నాక్స్, డ్రింక్స్ ప్రతిదీ కూడా ఉంటాయండి. కాకపోతే ఇవి జస్ట్ ఆకలి తీర్చుకోవడానికే ఉంటాయి. టిఫిన్స్ అయితే మాత్రం వరస్ట్గా ఉంటాయండి. మ్యాక్సిమం మనం తీసుకెళ్ళడమే బెటరు. మేము ఏమి తీసుకెళ్ళలేదండి, అందుకే ఇక్కడే తినాల్సి వచ్చింది. చాలా చండాలంగా ఉన్నాయి. ఏదో ఆకలికి నీరసంగా ఉండి ఏదో ఒకటిలే అనేసి తినేసాము. చూసారా, ఈ మెట్లకి సైడ్న అంటే ఒక్కొక్క సైడు ఇలాగ వాటర్ అనేది చాలా వెళ్తూ ఉందండి. చాలా అద్భుతంగా ఉంది చూస్తుంటే. అలాగా అక్కడే కూర్చోవాలనిపిస్తుందండి. చాలా ప్రశాంతంగా ఉంది.
చూసారా ఎంత అద్భుతంగా ఉందో. తుఫాన్లో బయలుదేరి మంచి పని చేశామనిపించిందండి. ఇంతే కాదు, ఇంకా మనం ముందుకెళ్లే కొద్దీ కొండల మీద నుండి కూడా వాటర్ పడుతూ ఉన్నాయి. చూసారా, మెల్లిగా రెండు వేల మెట్లు ఎక్కేసాము. రెండు వేల మెట్ల వరకు కంటిన్యూగా మెట్లు ఉంటాయండి. రెండు వేల తర్వాత ఇలాగా కొంచెం ఫ్లాట్ సర్ఫేస్, తర్వాత ఒక టూ స్టెప్స్ అన్నట్లు అలా ఉంటాయి. ఈ కనిపించే దారంతా కూడా దిగువ అంటే కిందకి వెళ్ళే దారండి. వెహికల్స్ కిందకి వెళ్తుంటాయి కదా, ఆ దారి అన్నమాట. ఈ దారి అనేది మనకి ఈ అలిపిరి మెట్ల మీదుగా వెళ్తుంటే మూడు నాలుగు చోట్ల కనిపిస్తుంది. మధ్యలో మమ్మల్ని ఎంటర్టైన్ చేయటానికి ఈ జింకలు అనేవి చాలా చోట్ల ఉన్నాయండి. వీటిని భయపడుతూనే చూసాము. చాలా బాగున్నాయి, దగ్గరగా వస్తున్నాయి కూడా. ఏమాత్రం భయం లేకుండా, జంకు లేకుండా ముట్టుకున్నా కూడా ఏమీ అనట్లేదండి, అస్సలు బెదరట్లేదు. కాకపోతే మాకే కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే ఈ జింకల మీద అటాక్ చేయటానికే టైగర్స్ వస్తూ ఉంటాయంట. అందుకే అక్కడ వెయిట్ చేసి అంటే నిలబడి ఈ జింకల్ని చూడటానికి కొంచెం భయంగా అనిపించింది. అయినా ప్రతి చోట కూడా కనీసం ఐదు పది నిమిషాలైనా ఆగి వీటిని చూసి కాసేపు అలా కూర్చొని బయలుదేరాము. చాలా బాగున్నాయండి. పాపం అవి మన దగ్గరికి ఏదన్నా పెడతామని వస్తూ ఉన్నాయి. అలాగ కొంచెం దూరం వెళ్తే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుందండి. అక్కడ కూడా మనకి కొన్ని ఫుడ్ స్టాల్స్ అవి ఉంటాయి. అలాగే పాలు, టీ, కాఫీ ఇలాంటివి కూడా దొరుకుతాయి. ఇక్కడ బాదం పాలు చాలా బాగుందండి, నేనైతే టేస్ట్ చేశాను. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళాక మళ్ళీ ఇంకొక జింకల బ్యాచ్ కనిపించిందండి. చాలా బాగున్నాయి. చూసారా, ఇది చిన్న పిల్లట్లుంది, చాలా బాగుంది. నేను చెయ్యి పెడుతుంటే వాసన చూస్తుంది, అంటే చేతిలో ఏదన్నా ఉందా లేదా అని చూస్తుందండి. ఆ పక్కన అది చూసారా, అది కూడా జింకేనండి. కాకపోతే అది మేలు, కొమ్ములు ఉన్నాయి కదా, అది చక్కగా నడ్డి తిప్పి మరీ మసాజ్ చేయించుకుంటుంది. చాలా అసలు భయమే లేదండి వీటికి, అలవాటు పడిపోయాయి మనుషులకి. ఏదైనా పెట్టాలని అనిపించిందండి, కానీ ఇలాగ ఇవి ఉంటాయని నాకు తెలీదు, అందువల్ల నేనేమి తీసుకెళ్ళలేదు. కానీ ఇక్కడ రూల్ అయితే మాత్రం ఈ జింకలకి ఏమీ పెట్టకూడదని అక్కడక్కడ బోర్డులు పెట్టారండి. కానీ మనకి మనసు ఊరుకోదు కదా, చేతిలో ఏమన్నా ఉందంటే పెట్టేస్తూ ఉంటాము. ఇవి కూడా పాపం ఆ ఫుడ్ కోసమే దగ్గరగా వచ్చి మరీ చూస్తున్నాయండి. చేతులు పెట్టి నిమురుతున్నా కూడా అస్సలు భయపడట్లేదు.
కొంచెం ముందుకొచ్చాక మళ్ళీ వేరే జింకలు కనిపించాయండి. వాటికి ఎవరో పిల్లలు ఇలాగ ద్రాక్ష పళ్ళు పెడుతున్నారు. కానీ పాపం అవి ఆ ద్రాక్ష పళ్ళని భలే తింటున్నాయండి. చూసారా? ఇది చూసినప్పుడు అనిపించింది, అబ్బా మనం కూడా ఏమైనా తీసుకొచ్చి పెట్టినా బాగుండేది, ఏ క్యారెట్ లాంటివో అనిపించింది. కానీ మాకు తెలియదండి అసలు ఇలా జింకలు ఉంటాయి, ఇవి దగ్గరకు వస్తాయి అని. ఇది దుప్పండి. ఇది కూడా భయం లేకుండా దగ్గరగా వస్తుంది. అస్సలు బెరకట్లేదండి. చాలా అంటే దగ్గరగా వచ్చి మనం చేయి పెట్టి నిమురుతున్నా కూడా అవి అసలు ఏమీ అనట్లేదు. పెంపుడు జంతువుల్లాగే ఉన్నాయి. ఇదైతే మేము విసుకొచ్చి వెళ్ళిపోయాం, కానీ ఇది మాత్రం అక్కడి నుండి కదలలేదండి. చాలాసేపు అక్కడే నిల్చొనుంది. అలాగ కొంచెం ముందుకొచ్చాక మాకు ఇలాగ రోడ్డు కనిపించిందండి. ఇది కూడా మనం నడిచెళ్ళే దారే. కాకపోతే ఈ రోడ్డు అనేది తిరుపతి అంటే దిగువ తిరుపతికి వెళ్ళే దారండి. ఈ వెహికల్స్ అది కూడా వెళ్తూ ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించే కొండ మీద నుండి వాటర్ అలాగ జారుతూ ఉన్నాయండి. రోడ్డు మీదకి పడుతున్నాయి. పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ లాగా చాలా అద్భుతంగా ఉంది చూస్తుంటే. కాకపోతే ఈ వెహికల్స్ అది వస్తున్నాయి కదా, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి. వాటర్ అయితే మాత్రం చాలా చల్లగా హాయిగా ఉన్నాయండి. ఈ మెట్లెక్కి కాళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాయేమో, ఈ నీళ్ళల్లో నడుస్తుంటే చాలా హాయిగా అనిపించింది. మామూలుగా ఈ మెట్ల మీద పసుపు కుంకుమ పూజిస్తూ ఉంటారు కదా, ఈ తడికి ఆ పసుపు కుంకుమ అంతా కాళ్ళకి పారాని పెట్టినట్టు అయిందండి. ఆ పసుపు కుంకుమ అంతా కూడా ఈ నీళ్ళల్లోనే కడుక్కొని కాసేపు అక్కడ టైం పాస్ చేసి వెళ్ళాము. చాలామంది అయితే ఈ వాటర్ ఫాల్స్లో స్నానాలు కూడా చేస్తున్నారండి. వాటర్ చాలా చల్లగా హాయిగా ఉన్నాయి. ఇదంతా చూశాక మేము ఈ తుఫాన్లో బయలుదేరి మంచి పని చేశామేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాగ కొండల మీద నుండి వాటర్ ఫాల్స్ అనేది నేను తిరుపతి ఎప్పుడు వెళ్ళినా చూడలేదండి. నా చిన్నప్పటి నుండి నేను చాలాసార్లు తిరుపతి వెళ్ళాను. చూసారా, ఇలాగా మెట్ల మీద నుండి కూడా వాటర్ అలాగా జారుతూ ఉన్నాయి. మేమైతే ఈ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయేమో అందుకనే మామూలు మే మెట్ల మీద కాకుండా ఈ వాటర్ వెళ్ళే దారిలోనే వెళ్తూ ఉన్నాము. కాళ్ళకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అలాగ టైం పాస్ చేస్తూ ప్రకృతిని అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తూ మెల్లిగా పదకొండింటికి పైకి చేరుకున్నామండి. ఇదే లాస్ట్ మెట్టండి. ఇక్కడికి వచ్చాక ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్ళామంటే మనకి లగేజ్ కౌంటర్ అనేది కనిపిస్తుంది రైట్ సైడ్. అక్కడ లగేజ్ తీసుకొని మేము దర్శనానికి వెళ్ళాము. ఈ తుఫాన్ కారణంగా మాకు దర్శనం కూడా జస్ట్ టూ అవర్స్లో అయిపోయిందండి. చాలా ప్రశాంతంగా జరిగింది. ఇంతేనండి ఇవాల్టి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ ఎన్నో నా ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. నచ్చిన వీడియోస్కి తప్పకుండా లైక్స్ చేయండి. అలాగే నేనేమైనా నా వీడియోస్లో మార్పులు చేసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.